సాధారణంగా వయసు మీద పడే కొద్దీ కంటికి చేతికి మధ్య సమన్వయం కొరవడుతుంది. ఇది జనరల్గా వచ్చే ఏజ్ ఫ్యాక్టర్ అయినా క్రికెట్లో చాలా కీలకమైంది. ఇది ఐకి హ్యాండ్కి కోఆర్డినేషన్ తప్పిపోయి చాలామంది క్రికెటర్లు రిటైర్ కూడా అయిపోతారు. అలాంటిది కీపర్గా ధోని మాత్రం వయసు మీద పడుతున్న కొద్దీ మరింత ప్రమాదకరంగా మారుతున్నాడు. 43 సంవత్సరాల వయస్సులో IPL 18వ సీజన్ ఆడుతున్న ధోని మెరుపు స్టంపింగ్స్తో చెలరేగిపోతున్నాడు. మొన్నటికి మొన్న ముంబై మీద మ్యాచ్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను మెరుపు స్టంపింగ్తోనే పెవిలియన్కి పంపించాడు. క్రీజు వదిలి కొంచెం బయటకు వచ్చిన సూర్యబాయ్ను 0.12 సెకండ్ల వేగంతో బంతిని అందుకుని బెయిల్స్ గిరాటేశాడు మాహి. నిన్న కూడా అంతే, నూర్ అహ్మద్ బౌలింగ్లో RCB ఓపెనర్ ఫిల్ సాల్ట్ను అవుట్ చేయడానికి మళ్ళోసారి మెరుపు స్టంపింగ్ చేశాడు ధోని. ఈసారి స్పీడ్ 0.14 సెకండ్లు అయినా సాల్ట్ కాలు క్రీజ్ మీద ఉండడమే విశేషం. ఇంకో మిల్లీ సెకండ్ లేట్ చేసి ఉన్నా సాల్ట్ కాలు క్రీజ్ లోపలికి వచ్చేస్తుందేమో, కానీ ధోని ఈలోపే బాల్ని పిక్ చేయడం, బెయిల్స్ గిరాటేయడం, చాలా కాన్ఫిడెంట్గా థర్డ్ ఎంపైర్ వైపు చూస్తూ వెళ్ళి తన టీంతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు ధోని. తనకు తెలుసు తను ఖచ్చితంగా సాల్ట్ని అవుట్ చేశాను అని. అలా వరుసగా రెండు మ్యాచ్ల్లోనూ రెండు మెరుపు స్టంపింగ్స్, అవి కూడా కన్నురెప్ప మూసి వేసేలోపు స్టంప్స్ చేయడం చూసి ధోని అభిమానులు మా వాడు ముసలోడే గాని మహానుభావుడు అంటూ సరదాగా పోస్టులు పెడుతున్నారు.